ఇక్కడ కనిపిస్తున్న సరికొత్త స్విఫ్ట్ డిజైర్ కార్ మీకు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇచ్చేయడం జరుగుతుంది. మీరు కానీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి ఈ లాటరీ తీసుకుంటే మీ అందరి ముందే లైవ్లో దాన్ని లక్కీ డ్రా తీసి ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళకి ఫ్రీగా ఈ కార్ ఇచ్చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మోసాలు. ఇది సరికొత్త స్కామ్. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో కూడా ఇటువంటి వీడియోలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఆ వీడియో ఐదు లక్షల మంది, పది లక్షల మంది మిలియన్స్లో వ్యూస్ వస్తున్నారు. కేవలం ఐదు లక్షల మందే మనం చూసారు అనుకున్నా సరే అందులో టూ పర్సెంట్ అంటే పదివేల మంది ఆ లాటరీ పర్చేస్ చేసిన రెండు వందల తొంభై తొమ్మిది ఇంటూ పదివేలు ముప్పై లక్షల రూపాయలు వాడు ఈ ఒక్క వీడియోతో తీసుకుంటున్నాడు. నిజంగానే ఎనిమిది తొమ్మిది లక్షల రూపాయలు విలువ చేసే కార్డు నిజంగానే ఇస్తున్నాడా అంటే వాడు ఆ లక్కీ డ్రా తీసేటప్పుడు నిజంగానే అందులో లాటరీ పర్చేస్ చేసిన వాళ్ళ పేర్లే ఉన్నాయి అని చెప్పి నమ్మకం లేదు. వాడికి కావాల్సిన వాడికి ఆ కార్డుని ఇచ్చుకోవచ్చు, దానిలో ట్రాన్స్పరసీ అనేది లేదు. కాబట్టి ఇటువంటి మోసాలకి మీరు గురి కావద్దు. లీగల్ ప్రాస్పెక్టివ్లో చూసుకున్నా సరే ఇటువంటి లాటరీస్ ఆంధ్రప్రదేశ్లో అమ్మడం, దాన్ని ప్రమోట్ చేయడం అనేది నేరం. The Andhra Pradesh lottery rules nineteen sixty eight అనే ఒక యాక్ట్ ఉంది. నైన్టీన్ నైన్టీ ఫైవ్లో చేసిన అమెండ్మెంట్ ద్వారా పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి లాటరీస్ని ప్రమోట్ చేయడం, డిస్ట్రిబ్యూట్ చేయడం, ఆర్గనైజ్ చేయడం అనేది బ్యాన్ చేశారు. ఎవరు ఎలాంటిది దానికి పాల్పడినా సరే వాళ్ళకి ఐదు సంవత్సరాల వరకు కఠిన కారాగార శిక్ష విధించడం జరుగుతుంది. కాబట్టి లీగల్ అవేర్నెస్ని పెంచుకోండి, ఇటువంటి స్కామ్స్కి గురి కావద్దు. ఈ వీడియోని మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తద్వారా సొసైటీలో అవేర్నెస్ తీసుకురండి. Thank.